బీఆర్ఎస్ నాయకులు విజయ్ కుమార్ గారు మనతో ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, బీసీల కోసం మేము ఇంత చేసాం అంత చేసామని ప్రభుత్వం చెప్పుకుంటా ఉన్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఏంటి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయా, రద్దు అవుతాయా, ఎలా ఉంటుంది పరిస్థితి?
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు 2023 నవంబర్ 10వ తారీఖు రోజున కామారెడ్డిలో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అని చెప్పి 42% రిజర్వేషన్ని అధికారంలోకి వచ్చిన 6 మాసాల్లోనే మేము పూర్తి చేస్తాం, చట్ట ప్రకారం కల్పిస్తామని మాట ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అదే నవంబర్ మాసంలోనే బీసీల యొక్క గొంతుని నడి బజార్లు నిలబెట్టి రంపంతో కోసినట్టు ఈరోజు బీసీల యొక్క అవకాశాలని కోసినటువంటి ప్రభుత్వం, ఈరోజు ఉరితాడేసినటువంటి ప్రభుత్వం, బీసీలకి ఉరితాడేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ నట్టేట ముంచింది, మోసం చేసింది. రాబోయే రోజుల్లో ఏ ఎన్నికలు నిర్వహించినా కాంగ్రెస్ పార్టీకి బలహీన వర్గాల ప్రజలు కర్రుగాల్చి వాత పెట్టడం ఖాయం. ఏ ఎన్నికలు నిర్వహించినా, ఏ ఎన్నికల్లో పోటీ చేసినా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చిత్తు చిత్తుగా ఓడిపోతారు. బలహీన వర్గాల ప్రజలు ఈ రాష్ట్రంలో ఈరోజు కోపంగా ఉన్నారు, ఇలా గుర్రుగా ఉన్నారు. కొత్తగూడెం జిల్లాలో 0 సీట్లు ఇస్తారండి సర్పంచ్లకు, ములుగు జిల్లాలో 3% ఇస్తారా, ఆసిఫాబాద్లో 4% ఇస్తారా, ఖమ్మం ఆదిలాబాద్ జిల్లాలో 5% ఇస్తారా, మంచిర్యాలలో 7% ఇస్తారా, ఖమ్మంలో 8-9% ఇస్తారా? దాదాపుగా 7 జిల్లాల్లో 10% లోపే రిజర్వేషన్లు బీసీలకు కల్పిస్తున్నటువంటి నీచ స్థాయికి దిగజారింది. కేసీఆర్ గారు ఆనాడు దార్శనికుడు, కేసీఆర్ గారు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, బీసీలకు 24% రిజర్వేషన్ 2019లో అమలు చేస్తే ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ 17.8%కి 0.8%కి దిగజార్చి ఈరోజు బీసీలని మోసం చేస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా బీసీలు యుద్ధం ప్రకటించిండ్రు ఆల్రెడీ. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా బీసీలకు క్షమాపణ చెప్పాల్సిందే. ఎన్నికల కమిషన్ ఆపి బీసీలకు చట్ట ప్రకారంగా రావాల్సిన కనీసం కేసీఆర్ గారు ఇచ్చినటువంటి 24% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు బీసీలు కొట్లాడుతూ ఉన్నారు.
అంటే
ఈరోజు ఆర్ కృష్ణయ్య గారు కావచ్చు, అదేవిధంగా జస్టిస్ ఈశ్వరయ్య గారు కావచ్చు, మాజీ ఐఏఎస్ అధికారి చిరంజీవులు గారు కావచ్చు, వాళ్ళందరూ అంటా ఉన్నారు ఇవాళ కేసీఆర్ గారు గతంలో 24% అదన్నా ఏమని చెప్పి అడుగుతా ఉన్నారు. కాబట్టి కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయం ప్రకారంగా అందరు ఇలా మేధావులు, బీసీలు, బీసీల నాయకులు అందరూ అన్ని వర్గాలు ఈరోజు కేసీఆర్ గారు లైన్లోనే వస్తున్నారు. కాబట్టి కనీసం కేసీఆర్ గారు ఇచ్చిన రిజర్వేషన్ ఇవ్వమని చెప్పేసి ఈరోజు అడుగుతున్నటువంటి పరిస్థితి తీసుకొచ్చారు.
ఎందుకు తగ్గిపోయింది అనుకోవచ్చు స్థానికంగా ఈ రిజర్వేషన్లు? గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన రిజర్వేషన్లు కూడా ఈ ప్రభుత్వం వేయలేకపోతుంది అంటే ఎక్కడ లోపం జరిగింది? అంటే బీసీలు అంటే చిన్న చూపు అనుకోవచ్చు ప్రభుత్వం?
రేవంత్ రెడ్డి గారికి మొదటి నుంచి కూడా బలహీన వర్గాల ప్రజలు, ఈయన ఒక ఈవెంట్ కార్యక్రమం చేస్తారు అంతే. ఈయనకు మనసులో నిజంగా గుండెలు ఇప్పుడు ఏమంటారు, చిత్తశుద్ధి లేని శివపూజ అంటారు కదా, ఆ రకంగా రేవంత్ రెడ్డి గారు బీసీల మీద నిజంగా ప్రేమ లేదు ఆయనకు, బీసీల మీద నిజంగా ఆయనకు ఏ రకంగా చిత్తశుద్ధి లేదు. బయటికి మాత్రం నేను బీసీల కోసం ఇది చేస్తున్నా, అది చేస్తున్నా, ఈ కమిషను, ఆ జీవో, ఈ జీవో, అసెంబ్లీ అని, అక్కడ ఢిల్లీ అని గందరగోళం చేసి రకరకాలుగా వాళ్ళు ఏదో చేస్తున్నట్టు ఒక డ్రామాలు ఆడి ఇన్ని రోజులు బీసీలని ఏదో ఏమంటారు దీన్ని, ఒక ప్రేరేపించే విధంగా వాళ్ళకు ఒక ఏదో మేము మీకు ఏదో చేస్తున్నాము అని వాళ్ళని సంతోషపెట్టడం కోసం చేసిన ప్రయత్నం తప్ప ఏ రకమైన చిత్తశుద్ధి చేసినటువంటి ప్రయత్నం లేదు. నిజంగా కాంగ్రెస్ పార్టీకి బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని చిత్తశుద్ధి ఉన్నట్లయితే ఢిల్లీలో వెళ్ళి నీ నాయకుడు పార్లమెంట్లో పోరాటం చేయాలి కదా. రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో 9వ షెడ్యూల్లో పెట్టమని చెప్పేసి డిమాండ్ చేయాలి కదా. ఆడ ప్రతిపక్ష నాయకుడు దేశంలో కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ నుంచి 8 మంది లోక్సభ సభ్యులు గెలిచిండ్రు. మరి అక్కడ ఢిల్లీలో నువ్వు ఎందుకు నువ్వు నీ బడేబాయ్ ముందు ఎందుకు నువ్వు నోరు మెదుపు మీ పెదాలకు మూసుకున్నావు? ఎలా ఎందుకు మూసుకున్నావు? నీ పెదాలు ఎందుకు మూసుకుపోయినాయి ఇవాళ? నువ్వు అక్కడ డిమాండ్ చేయాలి కదా, ఒక ముఖ్యమంత్రి హోదాలో పోయి ఢిల్లీలో కూర్చోవాలి కదా. ఇప్పటివరకు ఎందుకు ముఖ్యమంత్రి గారు అధికారికంగా ప్రధానమంత్రిని కలిసి ఈ మేము అసెంబ్లీ రెజల్యూషన్ చేసింది, అసెంబ్లీ చట్టం చేసింది, ఈ చట్టాన్ని అమలు చేయమని ఎందుకు ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి అడగట్లేదు ఇప్పటివరకు? అంటే చిత్తశుద్ధి లేదు. చిత్తశుద్ధి లేని శివపూజ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. కాబట్టి రేవంత్ రెడ్డి తక్షణమే బీసీలకు క్షమాపణ చెప్పాలి. ఢిల్లీలో ఈడ కాదు డ్రామా రావాల్సింది, ఢిల్లీలో పోయి పార్లమెంట్లో నిర్ణయాలు జరిగే ప్లేస్లో, నిర్ణయాల ప్లేస్లో పార్లమెంట్లో నీ రాహుల్ గాంధీ గారితోనో, నీ ఖర్గే గారితోనో, నీ ప్రియాంక గాంధీ గారితోనో ఈరోజు ఈ బీసీలకు తెలంగాణలో 42% రిజర్వేషన్లు అమలు చేయాలని అక్కడ వారి నోటితో నినదించు. గాంధీలు ఆ రోజు వచ్చిండ్రు కదా, గాంధీల గ్యారెంటీ అన్నారు కదా, ఎక్కడ పోయింది గాంధీల గ్యారెంటీ? రాష్ట్రంలో గాంధీలు వచ్చి ఈరోజు రాష్ట్రాన్ని కూడా మోసం చేసిండ్రా అని నేను అడుగుతా ఉన్నాను, ప్రజలు అడుగుతా ఉన్నారు, తెలంగాణ సమాజం అడుగుతా ఉంది.
బీహార్ రాష్ట్రంలో మేము ఆల్రెడీ తెలంగాణలో బీసీల రిజర్వేషన్ అమలు చేస్తున్నామని రాహుల్ గాంధీ కావచ్చు, కాంగ్రెస్ నేతలు చెప్పుకున్న పరిస్థితులు కూడా చూసాం కదా.
అబద్ధాలు, పచ్చి అబద్ధాలు చెప్తా ఉన్నారు. అబద్ధాల పునాదుల మీద ఎక్కువ రోజులు ఈ ప్రభుత్వం నడపలేరు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు కూలిపోవడం ఖాయం. అబద్ధాల పునాదుల మీద నిర్మిస్తే అది కూలిపోతకి దగ్గరకు వచ్చింది రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ స్థానిక ఎన్నికల్లో భంగపాటు తప్పదు నీకు. బీసీల పట్ల నీ బీసీల నుంచి వ్యతిరేకత తప్పదు. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఖతం చేయడమే లక్ష్యంగా ఈరోజు బీసీలు ఈరోజు యుద్ధం ప్రకటిస్తా ఉన్నారు, ఉద్యమ కార్యాచరణ జరుగుతూ ఉంది. కాబట్టి బలహీన వర్గాల ప్రజల ఉసురు తలగక తప్పదని ముఖ్యమంత్రి గారికి హెచ్చరిక చేస్తుంది.